M R R M H R Ramayampet cricket league match ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని, భవిష్యత్తులో క్రీడా పోటీలను ప్రోత్సహిస్తూ యువకులకు అండగా ఉంటామని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. రామాయంపేటలో ఎం ఆర్ ఆర్ M H R Ramayampet cricket match ను మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన క్రీడా మైదానంలో బ్యాటింగ్ చేస్తూ క్రీడాకారుల్లో మరింత ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామాయంపేటలో క్రీడా మైదానం అభివృద్ధి కోసం పూర్తి సహాయ సహకారాలు అందిస్తానన్నారు. ఈ నెల రోజులు రోడ్డు భద్రతా మాసోత్సవాలను నిర్వహించడం జరుగుతుందని, ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, మద్యం సేవించి వాహనాలు నడపకూడదన్నారు. వాహనాలను వ్యతిరేక మార్గంలో నడపకూడదని తెలిపారు. క్రీడలను ప్రోత్సహిస్తూ యువకుల కోసం క్రీడా మైదానాలను అభివృద్ధి పరుస్తామన్నారు. రామాయంపేట అభివృద్ధికి, మెదక్ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు. భవిష్యత్తులో క్రీడా పోటీలను ప్రోత్సహిస్తూ యువకులకు అండగా ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకులు చౌదరి సుప్రభాతరావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ సరాఫ్ యాదగిరి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, గజవాడ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎంహెచ్ఆర్ ఎంఆర్ఆర్ ఆర్పిఎల్ ప్రారంభించుకోవడం చాలా సంతోషదాయకం. కాబట్టి అరే మరి ఎంహెచ్ఆర్ ఎంఆర్ఆర్ ఆర్పిఎల్ ప్రారంభించుకోవడం చాలా సంతోషం.
టిఎన్ఆర్ కెప్టెన్.
కాబట్టి భవిష్యత్తులో కూడా క్రీడా పోటీలను ప్రోత్సహిస్తూ మరి యువకులకు అండగా ఉంటూ మరి వారి అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ గ్రౌండ్ అభివృద్ధికి కూడా మరి పూర్తి సహాయ సహకారం మా నుంచి కూడా ఉంటుంది అని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి ఇదే కాదు, ఈ నెల మొత్తం కూడా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం. మరి దాంట్లో భాగంగా యువకులకు కానీ అందరికీ, మా రామాయంపేట్ కుటుంబ సభ్యులకు, మా మెదక్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ధోని వెళ్ళిపోమన్నట్టు.
అందరు అందరు కూడా హెల్మెట్ పెట్టుకొని బయటికి రావాలా, తాగి ఎటువంటి పరిస్థితుల్లో కూడా బండి నడపకూడదు అని చెప్పి, మరి రాంగ్ రూట్లో కూడా బండ్లు నడపొద్దని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదున్నా రామాయంపేట అభివృద్ధికి, మెదక్ అభివృద్ధికి పని చేసుకుంటూ వాడిని రామాయంపేటని మెదక్ని ముందుంచే విధంగా పనిచేస్తామని చెప్పి మా మీడియా సోదరుల ద్వారా మా మెదక్ నియోజకవర్గ రామాయంపేట కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ thank you.